Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపించెదనని వాగ్దానము చేయుచున్నాడు. అవును, ఎన్నికలేని గొర్రెల కాపరి అయిన దావీదును ఇశ్రాయేలీలపై మహారాజుగా చేసిన దేవుడు మనలను కూడా ఆ ప్రకారంగానే ఎన్నిక లేని వారమైనప్పటికీ శాశ్వతమైన కృప మన ఎడల ఆయన చూపించున్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం ప్రకారంగా, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. అవును, శాశ్వతమైన ప్రేమ ఆయనకు మన ఎడల ఉన్నది గనుక ఆయన మనలను ఎన్ని కష్టాలు, శ్రమలు, బాధలు కలిగినను మనలను విడువక మన ఎడల కృప చూపుచూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనము దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే దేవుడు దావీదుకు చూపినటువంటి శాశ్వతమైన కృపను మనకు చూపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.